ఫ్రెండ్స్, అమ్మాయిలు, అబ్బాయిలు, స్టూడెంట్స్, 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 కాసేపు ఒక 2 రోజులు వాళ్ళకైతే రిలీఫ్ ఇస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి మన హౌస్ వైఫ్స్ కోసం. ఈ వర్షాకాలంలో హౌస్ వైఫ్స్ ఆ చీరలు కట్టుకొని, ఆ డ్రెస్సులు కట్టుకొని ఎంత ఇరిటేటింగ్గా ఫీల్ అవుతారు, ఎంత ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఎండాకాలమే అనుకుంటామండోయ్, అసలు ఎండాకాలం కంటే కూడా మనకు వర్షాకాలం చాలా ఇబ్బంది. ఆ బట్టలు ఆరి ఆరక అసలు వాసన వచ్చుకుంటూ. అందుకని మన ఆడవాళ్ళ కోసము మనకు ఆ దేవుడిచ్చిన వరం ఏంటి? నైటీ. 24 అవర్స్ కూడా పట్టు శారీస్ ఉన్నా సరే, కంచి పట్టు శారీస్ ఉన్నా, 1 గ్రామ్ గోల్డ్ శారీస్ ఉన్నా, ఎన్ని ఉన్నా సరే మనకు నైటీ ఇచ్చిన కంఫర్ట్ అయితే ఏది రాదు కదా. అలాంటి నైటీ మీకైతే నేను ఆఫర్లో తెస్తున్నానండి. చూస్తున్నారు కదా, గోట్ ఇలా మొత్తం కూడా గోట్ డిజైన్ వచ్చేసిందండి. ఫ్రంటే కాదు, బ్యాక్ సైడ్ కూడా. ఇది వచ్చేసి నాకు కూడా లూజే ఉంటుందన్నమాట సైజ్. ఆఫర్ ఏంటని చూస్తున్నారా? ఎవరైనా గెస్ చేస్తారా ఆఫరు? 400కి 3 అండి. ఎన్నండి? 400కి 3. ఒకటి రెండు తీసుకుంటే మనకైతే ఆ రేట్లు రావండి. కంపల్సరీ 3 తీసుకోవాలి. మేడం చూడండి, మేము మిడిల్ క్లాసు అది ఇది మాత్రం అనద్దు. ఈ మధ్య ఆ డైలాగ్స్ బాగా వస్తున్నాయి నాకు. ఎందుకంటే ఆఫర్ పెట్టేదే మనము 3 4. ఈ ఆన్లైన్ డెలివరీ కూడా ఉంది. మీకు ఏమన్నా కలర్స్ నచ్చితే, అందుకే సింగిల్ సింగిల్ చూపిస్తున్నాను. మీకు ఏమైనా కలర్స్ నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసి మాకు పంపివ్వండి. గుర్తుంది కదా ఆఫరు, 400కి 3. ఒకటి రెండింటికైతే రాదండి. మీకు ఏదైతే అది. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మెసేజ్ అయితే చేయండి. ఆన్లైన్ టైమింగ్స్ వచ్చేసి morning 9:30 AM to 10:30 AM and evening 5 PM to 7 PM వరకు అయితే ఆన్లైన్ టైమింగ్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం పిగ్మీ. అలానే నైటీస్ అవసరం ఉన్నోళ్ళు అనుకుంటే మాత్రం కంపల్సరీ తీసుకోవచ్చండి. చాలా మంచి ఆఫర్, చాలా స్మూత్. అసలు ఇదైతే ఉంది కదా మనకు జ్యోతి కాటన్ స్టైల్లో వచ్చేసిందండి. ఇదైతే కలర్ కూడా పోదు, అంత గ్యారంటీ ఇచ్చేస్తున్నానండి. ఈ నైటీ చూసారా, నెక్ కూడా చాలా డిఫరెంట్గా మనకు సాటిన్ వచ్చేసి చాలా డిఫరెంట్గా వచ్చేసిందండి నెక్ అయితే. ఇదైతే సింగిల్ పీస్ మేడం, ఎక్కువ మంది అడగండి, ఫస్ట్ అడిగిన వాళ్ళకే అది సింగిల్ పీస్ ఉంది అది. మీకు కనుక ఈ రీల్ నచ్చితే అండ్ ఈ నైటీలు నచ్చితే లైక్ చేయండి అండ్ స్టోరీ పెట్టండి. Thank you friends.